శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి ప్రత్యేకంగా మాట్లాడుకోబోయే అంశం చాలా కీలకమైనది. ముఖ్యంగా సింహరాశి వారికి జనవరి ఇరవై ఏడు మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల తరువాత జరిగే విషయాన్ని గురించి, ఆకస్మిక పరిణామాల గురించి పూర్తిగా లోతుగా విశ్లేషించబోతున్నాం. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ జీవితంలో రాబోయే పరిస్థితులను ముందుగానే అర్థం చేసుకొని మరి ఎలా జాగ్రత్త పడాలో కూడా మీకు స్పష్టత కూడా వస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు చాలా వివరంగా, అర్థవంతంగా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా మరి వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే, సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే సింహరాశి కిందకు రావడం జరుగుతుంది. సింహరాశి వారు సహజంగా ధైర్యవంతులు, గౌరవాన్ని ఎంతో ముఖ్యంగా భావించేటువంటి వ్యక్తులని చెప్పవచ్చు. ప్రత్యేకంగా సింహరాశి వారు ఏంటంటే కొన్ని విషయాల్లో వీరికున్న తెలివి, ఐడియా, ఆలోచన అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అంతేకాదు, సింహరాశి వారు ఎవరి ముందు తల వంచాలి అనుకునే వ్యక్తులు కాదు, ఎవ్వరి ముందు కూడా తల వంచరు. అలాగే న్యాయం కోసం తమదైన శైలిలో ఎప్పుడూ పోరాడుతూ ఉంటారు. తమ మాటకు విలువ ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. సింహరాశి వారు చాలా ధైర్యవంతులని చెప్పవచ్చు. కానీ ఒక బలహీనత ఏమిటంటే ఎవరి మీద నమ్మకం పెడితే ఎవరి మీద నమ్మకం పెడితే పూర్తిగా పెడతారు. ముఖ్యంగా ధన విషయంలో దగ్గరి వారిపై ఎక్కువ విశ్వాసం కూడా చూపిస్తూ ఉంటారు. అదే ఈరోజు పరిస్థితికి మూల కారణం అవుతుంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో సింహరాశి వారు ఒక మానసిక ఒత్తిడిలో కూడా ఉన్నారు. ఆ మానసిక ఒత్తిడి ఎందుకంటే డబ్బు లావాదేవీలకు సంబంధించిన విషయాల్లో చాలా రకాలైనటువంటి తలనొప్పి పరిస్థితులు అనేవి చాలా బలంగా ఉన్నాయి. అంతేకాదు, పాత అప్పులు కూడా చాలా ఇబ్బందికరంగా చేస్తున్నాయి. వీరికి రావాల్సిందైనా, వీరికి ఇవ్వవలసిందైనా, లేదా వీరు ఒకరికి ఇవ్వాల్సిందైనా ఎన్నో విధాలుగా కొందరైతే వీరిని నలుగురిలోనే సమస్యలు పెట్టడం కూడా జరుగుతుంది. ఇచ్చిన ధనం తిరిగి రాకపోవడం కూడా జరుగుతుంది. ఇవన్నీ లోలోపల ప్రత్యేకంగా మిమ్మల్ని కలచివేస్తున్నాయి. మీరు బయటకు ఏమీ చెప్పకపోయినా మనసులో మాత్రం చాలా ప్రశ్నలు తిరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా మరి ఈ యొక్క ప్రధానమైనటువంటి అంశం ఊహించని సమస్యలు, మాటలు పడే పరిస్థితుల గురించి ముఖ్యంగా మనం గమనిస్తే, ఇప్పుడు పూర్తిగా ఈ జనవరి ఇరవై ఏడవ తేదీ మంగళవారం మధ్యాహ్నం పన్నెండు తరువాత మీరు ఊహించని విధంగా ఒక పరిస్థితి ఎదురవుతుంది. మీరు ఎవరికైతే ధనం అప్పుగా ఇచ్చారో వారు అకస్మాత్తుగా మీతో సంప్రదింపులకు ప్రారంభిస్తారు. అలాగే లేదా వారిని లేదా మీరు వారిని సంప్రదిస్తారు. సంభాషణలో ఎలా ఉంటాయంటే మాటలు కాస్త గట్టిగా మారే అవకాశం ఉంది. పాత విషయాలు మళ్ళీ మళ్ళీ బయటకు వస్తాయి. మీరు అనుకున్న విధంగా స్పందన రాకపోవచ్చు. ఇది మీ యొక్క అహంకారానికి అహంకారాన్ని కాదు, ఆత్మగౌరవాన్ని తాకుతుంది. అందుకే ఈ విషయం మీకు చాలా తీవ్రంగా అనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా వారికి మీకు మధ్య ఏ విధమైనటువంటి తగాదలు కానీ, సమస్యలు కానీ లేవు. కానీ ఈరోజు ఆ మాటలు కాస్త గట్టిగా మారి అనేక రకాలుగా బలంగా మాట్లాడి నలుగురిలో మీ యొక్క పరువును, మీ యొక్క మాటను, మీ యొక్క ఆలోచనలను తగ్గించే ప్రయత్నాలు చాలా వరకు కూడా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాదు మరి పాత విషయాలు కూడా మళ్ళీ బయటకు వచ్చి మరి కొన్ని కొన్ని విషయాలు మీ గురించిన పర్సనల్ విషయాలు కావచ్చు, మీకు సంబంధించిన అనేక విషయాలు మీరు ఎప్పుడూ అందరికీ చెప్పాలనుకోరు. కానీ ఇవి అనుకోకుండా మీకు వారికి మధ్య వచ్చే సమస్యల వల్ల బయటపడవచ్చు. అంతేకాదు మీకున్నటువంటి మీరు ఏదైతే వారు సానుకూలంగా స్పందిస్తారని మీరు భావించినా కూడా అటువంటిది ఈరోజు జరగకుండా కాస్త వివాదాపరమైనటువంటి స్పందనగా మరి అది మారవచ్చు. మరి ఇది ఒక్కసారిగా మీరు ఊహించని విధంగా లేకపోవడంతో మీకు ఒక్కసారిగా మీ యొక్క ఆత్మగౌరవం భావోద్వేగంలోకి వెళతారు. మీ ఆత్మగౌరవం దెబ్బతింటుంది. ఇన్ని రోజులు ఇలాంటి వ్యక్తులను నమ్మానని మీరు కొంతవరకు బాధపడేటువంటి పరిస్థితులు కూడా బలంగా జరుగుతాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ పరిస్థితులు ఈ యొక్క ఈ సమస్య సాధారణంగా ఎవరైతే మీకు దగ్గరగా ఉన్నటువంటి బంధువులు ఉన్నారో, మరి ఏదైతే మీరు ఇంతకుముందు ధనపరమైనటువంటి లావాదేవీలను చేశారో మరి వారి నుంచి ఈ మాటలు బలంగా వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు మీ గురించిన మీ విషయాలు తెలిసినటువంటి మీ యొక్క స్నేహితుడు నుంచి కూడా మరి ఈ విధంగా మీకు ఎదురు దెబ్బ తగినంత పరిస్థితి అవుతుంది. అంతేకాదు మీ మీద ఆధారపడినటువంటి వ్యక్తి వల్ల కూడా వస్తాయి. వారు మంచితనాన్ని వారు మీ మంచితనాన్ని బలహీనంగా భావించిన అవకాశం ఉంది.
ఇక్కడే సింహరాశి వారికి మనస్తాపం కలుగుతుంది. కానీ మీరు ఎక్కడా కూడా భయపడవలసిన అవసరం అయితే లేదు. కానీ ఇన్ని పరిస్థితులు ఈరోజు ఇంత మనశ్శాంతి లేకుండా పోవడానికి కొన్ని రకాలైనటువంటి గ్రహాలు కారణమైతే కొన్ని మీ మాటల వల్ల కూడా వస్తున్నాయి. అదేంటంటే మంగళగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. శని దృష్టి ధనస్థానంపై పడుతుంది. ఈ రెండు కారణాల చేత ప్రత్యేకంగా మరి ఏవైతే మీరు వినకూడదో, ఎవరైతే వాళ్ళు అనకూడదో అవన్నీ కూడా ఈరోజు మాటల రూపంలో వచ్చే అవకాశం ఉంది. మరి ప్రత్యేకంగా దీనివల్ల మాటల్లో కఠినత పెరుగుతుంది. ఈ గ్రహస్థితుల వల్ల అనుకోని వాదనలు అవుతాయి. పాత అప్పులపై విభేదాలు జరుగుతాయి. మరి ముఖ్యంగా మధ్యాహ్నం తరువాత ఈ ప్రభావం బలంగా ఉంటుంది కాబట్టి మరి ఈ సమయంలోనే ఈ పరిస్థితులు జరుగుతాయని ప్రత్యేకంగా మనం అంచనా వేయడం జరిగింది. అంతేకాదు మరి దీనివల్ల కొన్ని లాభ నష్టాలైతే మీ జీవితంలో ఖచ్చితంగా ఉంటాయి. అదేంటంటే నష్టాలు ఒకటి మానసిక ఒత్తిడి, రెండోది సంబంధాలు కాస్త ఎడంగా దూరంగా పోవడం, అంతేకాదు కోపావేశంలో తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. దీనివల్ల ఏంటంటే మీ జీవితంలో ఖచ్చితంగా నష్టం అనేది ఏర్పడుతుంది. మరి దీనివల్ల కొన్ని లాభాలు కూడా ఉంటాయి. ఏంటంటే ఎవరు నిజంగా మీవారో మీరు తెలుసుకునే అవకాశం మీకు ప్రత్యేకంగా వస్తుంది. ఇకపై డబ్బు విషయంలో మరింత స్పష్టతగా మీరు ఉంటారు. మీ యొక్క విలువను మీరే గుర్తించడం జరుగుతుంది. తర్వాత ఈ సంఘటన మీ జీవితానికి ఒక ముఖ్యమైనటువంటి పాఠాన్ని నేర్పుతుంది. మీరు ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో మీకు ప్రత్యేకంగా అర్థమైపోతుంది. ముఖ్యంగా ఈరోజు కొన్ని జాగ్రత్తలు పాటించటం వలన మీకు వచ్చే పెద్ద నష్టాల నుంచి కూడా మీరు బయటపడేందుకు అవకాశం అయితే బలంగా ఉంటుంది. అదేంటంటే ఈ రోజున మరి ప్రత్యేకంగా వాదనలకు దూరంగా ఉండండి. ఫోన్‌లో చర్చలు కాకుండా ప్రశా ఫోన్‌లో చర్చలు కాకుండా ప్రశాంతంగా మాట్లాడండి. కోపంతో మాటలు ఏవి కూడా అనవద్దు. మరి ఈరోజు మంగళవారం హనుమాన్ చాలీసా చదవండి. అలాగే ఎరుపు రంగు వస్త్రాన్ని దానం చేయండి. మనసులో ఎవరి మీదైనా ద్వేషం పెట్టుకోకండి. మరి ఇక ఇవి మీకు మానసిక శాంతిని ఇవ్వడంతో పాటు ఎంతో ప్రత్యేకమైన ప్రశాంతతను కూడా తేవడంలో కీలకమైనటువంటి పాత్రనైతే పోషిస్తాయని చెప్పవచ్చు. మరి సింహరాశి మిత్రులారా, ఈరోజు ఎదురయ్యే పరిస్థితులు తాత్కాలికమైనవే. మీ గౌరవం, మీ స్థానంని ఎవరూ కూడా తగ్గించలేరు. ఎందుకంటే నలుగురిలో మీకున్నటువంటి గౌరవ, పేరు, ప్రతిష్టలు అటువంటివి. మీరు ఎలాంటి వ్యక్తులనేది అందరికీ కూడా చాలా ప్రత్యేకంగా తెలుసు. కాబట్టి మీరు ఎక్కడా కూడా మన గౌరవం పోతుందేమో, మన స్థానం పోతుందేమో అని మీరు ఎక్కడా కూడా భయపడాల్సిన అవసరం అయితే లేదు. మరి కాబట్టి ఏంటంటే ఈరోజు వచ్చినటువంటి ఏ పరిస్థితినైనా చాలా జాగ్రత్తగా డీల్ చేయండి. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, సింహరాశి వారికి షేర్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని మంచి విశ్లేషణల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఏదైనా మరొక మంచి వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.